ఉందో ఆ పుస్తకం తను ఇలా ప్రేరేపించింది. తను మంచిదే. అంటే కనిపించిన పలహారాలు మనం తీసుకోకూడదు అని ఈమె పట్టుకున్న గ్రంథంలో ఉంది. ఓకేనా? అన్యుల వల్ల మనం పోలి ఉండరాదు అని చెప్పేసి ఈమె పట్టుకున్నటువంటి గ్రంథం ఈమె.
భక్తి విషయంలో డిఫరెన్స్ ఉందేమో కానీ స్నేహాల విషయంలో డిఫరెన్స్ లేదు. కొండలరావు గారు ఉన్నారు, మా ఫ్రెండు, మాతో చక్కగా మాట్లాడతాడు. ఆయన హైందవంలో విగ్రహారాధన చేస్తున్నాడు, మేము యేసుక్రీస్తు నమ్ముకున్నాం. ఆయన మాతో చక్కగా మాట్లాడతాడు. ఆయనకి అసలు మాకు చాలా ఆత్మ అన ఆత్మ బంధం. చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతాడు, మా ఫోన్ చేస్తాడు, బాగోగులు కనుక్కుంటాడు, అన్ని విషయాలు తెలియపరుస్తాడు. ఆయనకి శారీరకంగా మాకు ఏడా ఇద్దరు మాకు డిఫరెన్స్ ఉంది. ఏడ మేము తిట్లు తిట్టుకున్నాం. బైబిల్ అడుగుతాడు ఆయన, మేము హైందవులు అడుగుతాం. ఆ డిఫరెన్స్లు అయ్యాడు అయ్యో ఆ భక్తి విషయం.